అంత చీకట్లు అక్కడ రాయి తగలడం ఏంటి సీఎం సీఎం కే సెక్యూరిటీ కల్పించలేకపోతున్నాడు డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి అని చెప్పేసి మరో అధికార పార్టీకి సంబంధించి అయితే ప్రతిపక్ష పార్టీ దాడులు ఏ మేరకు తెగబడతా ఉన్నారో ముఖ్యమంత్రి మీద సైతం అని చెప్పేసి నేను ఎలా చూస్తున్నాను అంటే ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు చేయించారు నేను అంటాను ఎందుకు ఇంత స్ట్రైట్ గా చెప్పేసి మీరు అనుకోవచ్చు అంటే ఈ దాడులు లేస్కృతిని ప్రారంభించింది చంద్రబాబు నాయుడు గతంలో ఎన్టీ రామారావు గారు మీద చెప్పులతో దాడి చేయించినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఆ తర్వాత అలిపిరిలో దాడి చేసుకున్న తన మీద తను దాడి చేయించుకున్న ఆ తర్వాత చాలా ఇష్యూస్లో అంటే మొన్న హండ్రెడ్ పర్సెంట్ అది హండ్రెడ్ పర్సెంట్ అప్పుడు నక్లెట్లు దాడి చేయించారన్నారు ఒక నిజంగా నక్లెట్లు దాడి చేసి ఇది తప్పు అని చెప్పేసి నక్లెట్ల వ్యతిరేకంగా రాజశేఖర్ గారు ధర్నా కూడా ఆయన అంటే రీసెంట్గా రీసెంట్గా కూడా తన మీద రాళ్లతో దాడి చేయించుకున్నాడు ఆయన ఆ రాడు వెళ్ళి సెక్యూరిటీకి తగలడు అది కూడా అంటే ఒక నిజంగా చంద్రబాబు మీద దాడి జరిగితే ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడికి తగులుతుంది పక్కన సెక్యూరిటీ తగలదు సెక్యూరిటీ బలైపడితే ఇది కేవలం ఈ దాడులు చేయించుకోవడం అనేది చంద్రబాబు నాయుడికి తీసుకునే విశ్వ సంస్కృతి అది రాజకీయాల్లో ఈ దాడులు అనే సంస్కృతి అందులో భాగంగానే ఖచ్చితంగా జగన్ రెడ్డి అంటే ఒకటి ఇది రాడిచ్చుకొని కొట్టిన దాడి మీరు అంటున్నారు కదా నేను దాన్ని యాక్సెప్ట్ చేయను ఎందుకంటే ప్రాక్టికల్గా ఆలోచించుకుంటే ఒక ఈ ఈ సైజు రాయిచ్చి కొడితే ఎంత డిస్టెన్స్ మిమ్మల్ని కుట్టినా కూడా మీకు అంత గాయం అవదు అంత డిస్టెన్స్ కొట్టినా కూడా అంత గాయం అవదు కానీ దాన్ని ఎయిర్ నుంచి లోడ్ చేసి కుడితే ఖచ్చితంగా ఆ గాయం ఎయిర్ గన్ అనే కూడా లేకుండా ఉండేళ్ళు దెబ్బ అనేది వాళ్ళు అది ఖచ్చితంగా ఇక్కడ కొడితే దెబ్బ చచ్చిపోతారు అన్న బ్లాక్ లో హండ్రెడ్ పర్సెంట్ అది జగన్మోహన్ రెడ్డి గారిని కేవలం చంపాలనే ఉద్దేశంతో మేము చంపేయగలం అని ఇంటిమేషన్ ఇచ్చేదారు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని మేము చంపేయగలం అని అల్టిమేటం ఇచ్చాడు ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు దానికి సంబంధించినటువంటి ఏ విధంగా బుద్ధి చెప్పాలి ఆ విధంగా బుద్ధి చెప్తారు దీని మీద ఆల్రెడీ పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది వాళ్ళు ఎవరో ఎదురు వేల పంతొమ్మిది ఎన్నికల ముందుగా కోడికత్తి ఇప్పుడు నేను మరలా ఒక ఓపెన్ చేయాలని చేస్తాను భారతదేశంలో ఎవడైనా సరే ఇంటర్వ్యూ చేస్తున్న మీరైనా సరే లేకుంటే చంద్రబాబు నాయుడు అయినా లేకుంటే తెలుగుదేశం కోసం ప్రాణం సరే పసుపు సైనికులు ఎవరికైనా ఓపెన్ చేయాలని చేస్తాను అదే కోడికత్తి నేను తీసుకొస్తాను అదే కోడికత్తి నేను అటెంప్ట్ చేస్తాను రమ్మని చిన్న ఇదివే కదా అదే రాయితో నేను కొడతాను రమ్మన్ చంద్రబాబు నాయుడు చిన్న ఇదివే కదా అది మారణ ఐదు ఎందుకు అయితే రమ్మను నేను నేను ఓపెన్ చేయాలని చేస్తున్నాను దీంట్లో అది మారణ ఆయుధం కాదు అని మాట్లాడే ముందు అది ఆయుధంతో వాళ్ళు కూడా పొడుచుకుని చూపించాలా అక్కడ చంద్ర అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద అటంట్ జరిగింది మీకు తెలియదు అనుకుంటా కోడిగత్తులకి పాదరసం వాడతారు ఏరియాలో మాకు తెలిసి కోడి వేస్తారు కాబట్టి పాదరసం తాగినట్టు కత్తి పొడుచుకుంటే ఖచ్చితంగా ఏరియా ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ అయిపోతుంది లేదు జగన్మోహన్ రెడ్డి గారిని కోరిగత్తుడే చంపాలని ఇంటెన్షన్ మీరు ఎలా అనుకుంటారు కోరికత్తితో గాయ చేసి ఖచ్చితంగా హాస్పిటల్ తీసుకుని తగిన ఏదైనా ఇంజక్షన్ చేసి చంపించేమో కదా అందుకని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన అనుచరులు కానీ తెలివిగా ఆలోచించి అక్కడ ఆంధ్రాలో ఉంచకుండా అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ హాస్పిటల్లో జాయిన్ జాయిన్ చేయకుండా హైదరాబాద్ షిఫ్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని కాబట్టి ఆయన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే ఆంధ్రలో హాస్పిటల్లో జాయిన్ చేయకుండా ఆ రోజు చంపించారు జగన్మోహన్ రెడ్డి గారిని ఇది ఇది వాస్తవం ఇది రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అధికారులు ఈ సందర్భంలో కూడా అధికార పార్టీకి సంబంధించిన చాలా మంది నాయకులు వచ్చి అంటే మీరు ఇప్పుడు గమనించాలి కొన్ని కొన్ని అంటే కొన్ని కొన్ని వ్యాధులకి అంటే లైక్ ఇప్పుడు మీరు ఉన్నారు మీకు ఒక డాక్టర్ మీద నమ్మకం ఉంటుంది నాకు ఒక డాక్టర్ మీద నమ్మకం ఉంటుంది నాకు నమ్మకమైన డాక్టర్ టాబ్లెట్ కాదు చొక్కా బత్తం ఇచ్చి నాని మింగు నీకు నడుము తగ్గిపోద్ది అంటే నేను మింగిస్తే నడుము తగ్గిపోద్ది అది నా నమ్మకం నా విశ్వాసం అది ఎక్కువ డాక్టర్ వాళ్ళకు అనుబంధంగా ఉండొచ్చు వాళ్ళకి ఆ డాక్టర్ నమ్మకం తప్పిన వచ్చి వైద్యం చేయించుకుంటున్నారు తప్ప అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగలేదేనో లేక ప్రభుత్వ హాస్పిటల్స్ బాగోలేదనో కాదు ఇవాళ పేద బడుగు బలైన వర్గాలు అదే గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా చక్కగా వైద్యం చేయించుకుంటున్నారు అదే మాదిరిగా ఇంటింటికి వైద్యం వచ్చేస్తుంది ఇవాళ నీకు ఇంటికాడ జ్వరం వస్తే ఓ పీఎంఓ ఆర్ఎంపీ వచ్చి ఇంజెక్షన్ చేసే ఐదు వందల వందల వరకు పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు ఏఎన్ఎంలు ఆశ వర్కర్లు ఇలాంటి చాలా మంది ఇంటికి వచ్చి వైద్యం చేస్తున్నారు ఇంటికి వచ్చి అట్లే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైద్య విషయంలో జగన్మోహన్ గారు ఇల్లు చేయట్లే అదే మాదిరిగా ఈ రోజు నన్ను మీరు జరిగినటువంటి ఘటన చూస్తే రాయి ఘటన చూస్తే ఆయనకి దెబ్బ తగిలినండి ఏ హాస్పిటల్కి వెళ్ళాడు ఆయన ఏ హాస్పిటల్కి వెళ్ళాడు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకున్నాడు ఆయన గవర్నమెంట్ హాస్పిటల్లో స్విచ్ెస్ వేయించుకున్నాడు ఆయన నేను ఏం చెప్తున్నానంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద మడ్రటం జరిగింది ఇది ఈ దాడులు యొక్క సంస్కృతిని ప్రోత్సహించే చంద్రబాబే ఈ దాడి చేయించారని చెప్పి నేను బలంగా నమ్ముతాను సార్